యావత్ భారతదేశం అంతా కూడా వీళ్ళందరూ ఇవాళ ఉండి వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా తిరుమల గురించి, కలియుగ ప్రత్యక్ష దైవం గురించి మాట్లాడుతున్నప్పుడు స్వామివారి ప్రసాదం గురించి మాట్లాడతారు. మరి కేవలం లడ్డూ ప్రసాదం ఒకటే కాకుండా స్వామివారి అన్నప్రసాదాల్లో కూడా అదే నెయ్యి వాడతారు. ఉపదేవాలయాల్లో కూడా వాడే నెయ్యి ఈ విధంగానే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రొక్యూర్ చేసిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల నుంచి వస్తున్న నెయ్యి మనకి క్వాలిటీ బాగా లేదు, నాణ్యత లేదు అని తెలిసినప్పుడు వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని ఆపేయడం విధిగా జరుగుతూ ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ప్రొక్యూర్మెంట్ కమిటీ వాళ్ళు ఈ ప్రొక్యూర్మెంట్ చేస్తుంటారు. ఆ ఘీ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నప్పుడు ఆ ఘీలో నాణ్యత ఎలా ఉన్నది అవన్నీ కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా పరిశీలన చేయవలసిన బాధ్యత వారి మీద ఉన్నది. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం వారు కొన్న ఈ ఘీని, నెయ్యిని ఎప్పటికప్పుడు పరీక్ష చేయడానికి వివిధ ప్రాంతాలకు పంపిస్తున్నారు. అలాగా ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరికీ కూడా ఒక పెద్ద గంభీరమైన వార్త ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించింది ఏమిటంటే, తిరుమల తిరుపతి ప్రసాదంలో వాడిన నెయ్యి కలుషితమైనది, ఇందులో జంతు కొవ్వు కూడా కలిసినట్టుగా కనిపిస్తున్నది అని ఆ రోజు సెప్టెంబర్ 2024 నాడు ఆయన సెలవిచ్చారు. మనందరం కూడా చాలా చాలా బాధపడ్డాం. మనలో కొంతమంది దుఃఖించాం, అందరూ చూస్తుండగానే కన్నీళ్లు రాల్చాం. మనం నమ్ముకున్న మన దైవానికి అలాంటి ప్రసాదాన్ని మనం ఇస్తామా? ఎంత తప్పిదం ఇది, క్షమించరాని తప్పిదం కింద కూడా మనందరం కూడా ఆ రోజు అనుకున్నాం. దాన్ని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకుని ఎంక్వైరీ చేయడానికి ఒక డిఐజీ స్థాయి అధికారిని వెంటనే ఎంక్వైరీ ఆఫీసర్గా పెట్టి ఎస్ఐటిని ఫామ్ చేసిన తర్వాత ఎవరైతే తప్పు చేసి ఉంటారని మనందరం భావిస్తున్నామో వారు సుప్రీంకోర్టుకు వెళ్ళి మేమేం తప్పు చేయలేదని చెప్పి ఆ రోజు బొంకారు. అప్పుడు సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ అంశంలోకి వెళ్ళి వారు అనేక మంది ఎక్స్పర్ట్స్ని, రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ యంత్రాంగంలో ఉన్న సభ్యులు, సిబిఐలో ఉన్న సభ్యులు అందరినీ కూడా, అలాగే FSSAI అంటే ఆహార నాణ్యతని పరీక్ష చేసే ఒక ఏజెన్సీ, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఉన్న ఏజెన్సీ ప్రతినిధులు, వీరందరినీ కలిపి ఎస్ఐటి ఏర్పాటు చేశారు. కాబట్టి ఇవాళ వారిచ్చిన రిపోర్ట్ని అందరం కూడా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం.
ఇవాళ ఉన్న ప్రభుత్వం, ఇవాళ బోర్డులో పనిచేస్తున్న చైర్మన్ గారు కానీ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కానీ, గౌరవ ధర్మకర్తల మండలి సభ్యులందరినీ కూడా మనం ఆశించేది, కోరేది, భవిష్యత్తులో ఇలాంటి చర్యలు రాకుండా ఎలాంటి చర్యలు మనం తీసుకోవాలి, ఇలాంటి తప్పిదాలు జరగకూడదు. ఇది తప్పిదమే కాదు, ఇది దుర్మార్గం. ఇది కలుషితమైన ఆలోచనతో పెట్టరేగిపోయిన కొంతమంది మన మనోభావాలని దెబ్బతీసేటట్టుగా వారు ప్రవర్తించారు. దీని ద్వారా కోట్ల రూపాయలు వారు గుల్లకొట్టారు. స్వామివారిది ఒక్క రూపాయి మన జేబులో పడినా కూడా మన చేతుల్లోంచి 10 రూపాయలు వెనక్కి వెళతాయనే ఒక సత్యం త్వరలోనే నిరూపణ అవుతుందని కూడా నాలాంటి వాళ్ళు భావిస్తున్నారు. ఎవరైతే తిరుమల నుంచి ధనాన్ని సేకరించి దుర్మార్గం ద్వారా ఆ ఆదాయాన్ని సంపాదించారో తప్పకుండా ప్రాయశ్చిత్తం వాళ్ళు అనుభవించవలసిందే. ఇప్పటికైనా సమయం మించిపోయింది లేదు. దీన్ని రాజకీయ కోణంలో ఆలోచన చేసి వాదించే కంటే మాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు, మాకు డబ్బు మీద నమ్మకం ఉంది అని వాళ్ళ నమ్మకాల్ని బయట పెట్టవలసిందిగా నేను అందరి తరఫున నేను వారిని డిమాండ్ చేస్తున్నాను. మీకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంటే మౌనం వహించండి. మీరు చేసిన ఈ దుర్మార్గానికి మీరు మీ చింతని ప్రకటించండి, మీ బాధను వ్యక్తపరచండి. ప్రాయశ్చిత్తంగా వెళ్ళి అంగప్రదక్షిణ చేస్తారో, పుష్కరిణిలో మునుగుతారో, లేదా తలనీలాలు అర్పిస్తారో, లేదా వెళ్ళి శిక్ష అనుభవిస్తారో జైల్లో కూర్చుని, అది మీకే వదిలేస్తున్నాం. కానీ ఒక సామాన్య భక్తుడుగా మీరు చేసింది క్షమింపరాని నేరము. మీరు దాన్ని వెనకేసుకొస్తూ ఇవాళ సమాజంలో అలజడి సృష్టించడానికి ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా ఇది శ్రేయకరమైన పని కాదు. మీ వల్ల మేము ఆశిస్తున్నది కాదు. రాజకీయ పార్టీల వాదనలు ఏ రకంగా ఉన్నా కూడా అది వాదనలతోనే మీరు చేసుకోవాలి. కానీ ప్రజా జీవనానికి అంతరాయం కలిగించడం కానీ, ప్రజా ఆస్తుల్ని తగలబెట్టడం కానీ ఈ విధంగా చేయడం క్షమింపరాని నేరం అవుతుంది. వెంకటేశ్వర స్వామి భక్తులందరినీ కూడా సవినయంగా నేను కోరేది, తప్పకుండా మనం కొంత సమయాన్ని వేచి చూద్దాం. ప్రభుత్వం తీసుకునే అనేక మంచి చర్యల వల్ల తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ తప్పుని ఎవరైతే చేశారో వారందరికీ శిక్ష తప్పకుండా పడుతుంది. ఇప్పటికే ప్రభుత్వం అక్కడ పనిచేస్తున్న కొంతమంది ఉన్నతాధికారుల్ని స్థానచలనం కలిగించింది. మిగతా వారి మీద కూడా చర్యలు తీసుకునే చర్యలు మొదలుపెట్టినట్టుగా నాకు వినిపిస్తున్నది. మనందరం కూడా స్వామివారి భక్తులుగా వినమ్రతతో స్వామివారిని కోరుతూ ఇలాంటి తప్పులు చేసిన వారందరి పక్షాన మనందరం క్షమాపణలు కోరుదాం. ఇలాంటి తప్పు చేసిన వారందరికీ తగిన విధంగా స్వామివారు శిక్ష విధిస్తారని నమ్ముతూ మనందరం కూడా ఎల్లవేళలా నమ్మే వెంకటేశ్వర స్వామిని మరొక్కసారి భక్తిపూర్వకంగా గోవిందా గోవిందా అని స్వామివారిని కొలుస్తూ మనం చేసుకునే మన విధి నిర్వహణలో నిమగ్నం అవుదామని చెప్పి నేను పిలుపునిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.